శ్రీ మాత్రే నమః. ఇంటిని పరిశుభ్రంగా ఉంచే చోట లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. సూర్యోదయం కాకముందే స్త్రీలు ఇంటిని శుభ్రం చేయాలి. బారెడు పొద్దెక్కిన తర్వాత లేచి శుభ్రం చేస్తే ఆ ఇంటిని దరిద్రదేవత వెంటాడుతుంది. ఉదయం నిద్ర లేచిన వెంటనే తమ నుదుటిపై బొట్టు ఉండేలా చూసుకోవాలి. ముఖం కడుక్కోకుండా, పళ్ళు తోముకోకుండా వంటగది, పూజగదిలోకి వెళ్ళకూడదు. ఉదయం నిద్ర లేవగానే మీ ముఖాన్ని అద్దంలో అసలు చూసుకోకూడదు. చాలామంది రాత్రి సమయంలో గాజులు, కమ్మలు తీస్తుంటారు. కానీ అలా తీయరాదు. స్త్రీలు ఒకరు ధరించిన పూలను మరొకరు ఎప్పుడూ ధరించరాదు. ఇంట్లో తలపెట్టే మంచి పనులు ఏమైనా శుక్లపక్షంలో చేయాలి. అంటే అమావాస్య నుండి పౌర్ణమి వరకే చేయవలెను. స్త్రీలు ఎప్పుడూ జుట్టు విరబోసుకొని ఉండకూడదు. ఎప్పుడైనా ఎవరికైనా ఏమైనా ఇచ్చేటప్పుడు కుడి చేతితో మాత్రమే ఇవ్వవలెను. ఎడమ చేతిని ఉపయోగించకూడదు. సుమంగళి స్త్రీలు రాత్రివేళ అందు అలిగి ఆహారం తినకుండా నిద్రించకూడదు. అలాగే శుక్రవారం నాడు కానీ, జీతం వచ్చిన వెంటనే కానీ ముందుగా ఉప్పు కొనండి. ఇలా చేయటం వల్ల సంపద వృద్ధి చెందుతుంది. స్త్రీలు ఎప్పుడూ దిండ్లపై కూర్చోకూడదు. ఇంటి ఇల్లాలి నోటి నుండి ఎప్పుడూ కూడా పీడ, దరిద్రం, శని, కష్టం అనే పదాలు వినిపించకూడదు. ఇంట్లో దుమ్ము, ధూళి, సాలెగూళ్ళు దరిద్ర హేతువులు. కాబట్టి ఇంటిని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.